కళ కనబడుతుంది ప్రతి గ్రామాల్లో ఈ రోజున. ఎందుకంటే ప్రతి ఇంటి ఆడపడుచు యొక్క కన్నీటి ఆవేదన ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించారు కాబట్టి ఎన్ని పథకాలకు ఎన్ని ఆర్థిక పరిస్థితులు అడ్డున్నా ఇందిరమ్మ ఇంటి కల నెరవేర్చాలి, ఇంటి ఆడబిడ్డ కల నెరవేర్చాలి. కంపల్సరిగా గుడిసెలు గూనిళ్ళ నుంచి వాళ్ళు లిమిటెడ్గా ఒక ఆరు వందల గజాల వరకైనా వారు ఒక స్లాబ్ వేసుకొని వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అనే సిద్ధాంతంతో ఒక మంచి ఆశయం పట్టుకొని ఆర్థిక పరిస్థితితోని పోటీ పడుతూ గత పాలకులు చేసిన పాపాలు అప్పుల రూపంలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులు ప్రజాపాలన వైపు ఉండాలని ఒక చిన్న మంచి నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి సర్కార్ భట్టి గారి ఆధ్వర్యంలో మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీ ప్రేమ్ సాగర్ వారి ఆదేశాల ఆధ్వర్యంలో ఇక్కడ మనకు ఈ రోజు ఇందిరమ్మ ఇంటి కల నెరవేరిపోతుంది. మేము ప్రేమ్ సాగర్ ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామంలో తిరిగాం. ఒక కమిటీ చేసిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ఇలా నెర సెలెక్ట్ చేయండి వాళ్ళకు బాధితులకు, పార్టీలకు అతీతంగా వాళ్ళకు ఎలాంటి గరీబోడు అనిపిస్తే వాళ్ళకి ఇల్లు వ్యవస్థ చూసినట్లయితే వాళ్ళకి ఇవ్వచ్చు కంపల్సరీగా. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు బాధపడుతున్న ఎన్నేళ్ల నుంచి వారి కన్నీటి మనం తూడాలంటే గత పాలకులు చేసిన పాపాలు మనతోనే కడిగిపోవాలి వాళ్ళు చేసిన పాపాలు అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇందిరమ్మ ఇంటి కళ ఎప్పుడైతే ఆరు గ్యారంటీలో ఇచ్చిందో ఈ రోజు ఆడపడుచులందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇందిరమ్మ పేరుతోని మీకు ఇల్లు ఇవ్వడం జరుగుతుందమ్మా. ఒక్కసారి ఇందిరమ్మ ఇంటి కళ నెరవేరుతున్న సందర్భంగా ఆడపడుచులందరూ గట్టిగా చప్పట్లతోని కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన కోరుతున్నానమ్మా. ఈరోజు ఇందిరమ్మ కళ అనేది ఐదు లక్షల రూపాయలు వస్తాయో రావో, లక్ష రూపాయల కానీ ప్రభుత్వం కింది మీద పడుతుంది. ఎలా ఒడ్డెక్కితే మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు అంటే మోడల్ విలేజ్గా కొత్తూరు గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కొత్తూరు గ్రామంలో రెండు విడతలు కూడా ఇప్పటికీ డబ్బులు కొందరికి శాంక్షన్ కావడం జరిగింది. కంపల్సరిగా ఆర్థిక పరిస్థితులు కొట్లాడుతూ కేంద్రంలో నుంచి మనకు బీజేపీ ప్రభుత్వం రూపాయి ఇవ్వకపోయినా కాన్స్టిట్యున్సీలో ఉన్న మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు రాష్ట్ర పరిస్థితి సీఎం దృష్టికి తీసుకెళ్ళి మా దగ్గర మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం కదా, ప్రతి ఒక్కరికి కూడా మీరు విడతల వారీగా బిల్లులు ఆపకుండా కంపల్సరిగా మీరు బిల్లులు ఇస్తామంటే మేము పథకాలు మొదలు పెడతామని ఒక దృఢమైన ఆశయంతో తీసుకుపోవడం జరిగింది. ఆ కారణం వల్లనే ఈరోజు ఇంతమందికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రేమ్ సాగర్ తరఫున మాటిస్తుంది. మీరు వీలైనంత తొందరగా ఈ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని మీ ఇళ్లలో పని మొదలు పెట్టని భవిష్యత్తులో రాబోయే కొన్ని రోజుల్లోనే సొంతింటి కల నెరవేరే కల ఆడపడుచు కళ్ళలో కనబడుతుంది. ఈ యొక్క విషయంలో ఇంటి కల గురించి నేను ముఖ్యంగా చెప్పాల్స్తున్నా కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకుల్ని మీ మనస్సాక్షితో మానవత్వంతో వలుచుకొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసే ఐదు లక్షల ఇందిరమ్మ ఇంటి కలను మీరు భవిష్యత్ తరాలకు చెప్పే విధంగా మీ నెక్స్ట్ జనరేషన్, మీ పిల్లల తరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గూడులో మనం బతుకుతున్నామమ్మా, ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మనకు జీవితకాలం ఉండాలని కోరుకున్న విధంగా మీరు అందరూ ప్రతి ఒక్కరు చెప్పాలనేది కోరుకుంటున్నానమ్మా. ఈ విషయంలో యువ వికాసం కూడా, రాజీవ్ యువ వికాసం, యువకులం, యువత అందరూ కూడా నిరుద్యోగులు ఇబ్బంది పడుతుంటే మీరు ఒక ఏదో ఒక వృత్తితోని లోన్ అప్లై చేసుకోండి. ప్రైవేట్ జాబ్ కాకపోయినా ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా అయినా మీరు ఒక ఈ- ఈ ఫామ్స్ తీసుకొని మీరు అప్లై చేసుకోండి. యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అప్లై చేసుకున్నారమ్మా అలా లోను. అందులో సబ్సిడీ కూడా గవర్నమెంటే భరిస్తుంది. అలాంటి లిస్టు కూడా మనకు ఇవ్వడం జరిగింది. కానీ ప్రొసీడింగ్లో మనకు ఈ నిరంతర ప్రక్రియ మనకు జరుగుతూ ఉంటుంది. రెండు పథకాలు ఏదైనా ఇవి ఈరోజు జరిగే సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే సువర్ణ అవకాశాన్ని అందుకుంటూ మీరు ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నారమ్మా. ఈ రెండు పథకాలలో ఇది రెండు పక్కన పెట్టినైతే ఒకటి మనం చెప్పుకోవాల్సింది రేషన్ కార్డ్స్. మీరు చూస్తున్నట్టు ఈ మధ్య మన ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ అక్కడ బిజీగా జరుగుతూ వచ్చింది. ఎట్లా యాడింగ్ డిలేషన్ కొత్త రావడం కానీ పది సంవత్సరాల పాపాత్ములు చేసిన రేషన్ కార్డు ఇవ్వకపోవడం అనేది ఈ పది రోజులు నెల రోజుల్లో కూడా ఈ రేషన్ కార్డ్స్ మనకు సులభతరం అయిపోయినాయి.